భరతమాత ఒళ్ళో ప- అమ్మ పాలు తాగి రొమ్మును గుద్దే వాళ్ళు ఎక్కువైపోయారు. చివరికి భరతమాత అని పిలవడానికి ఇష్టపడలేని వాళ్ళు కూడా ఈ దేశంలో బ్రతుకుతున్నారు. ఈ దేశంలోనే బ్రతకడానికి వాళ్ళ చుట్టాలందరినీ దొంగదారిలో ఈ దేశానికి తెప్పించుకుంటున్నారు. అలాంటి దొంగ బిడ్డలు పెరిగిపోతే తల్లి ఎలా తట్టుకుంటది? తల్లిని ఎలా కాపాడుకోవాలి?
అమ్మ, తల్లి హృదయం ఎలా ఉంటుందంటే, బిడ్డ వికా వికలాంగుడైనా, బిడ్డ దొంగ అయినా, బిడ్డ రౌడీ అయినా, గూండా అయినా తల్లి హృదయం బిడ్డనే చూస్తుంది. చూస్తూ నా బిడ్డ ఇలా పాడైపోతున్నాడే, వీడిని ఏ విధంగా సుధారణ చేయాలి అంటే వాడిని సరైన మార్గంలో ఎలా పెట్టాలో ప్రేమతోటి చూస్తుంటుంది. అందుకే ఈ భూమండలం మీద ఎంతమంది ఉన్నా ఈ భారతదేశం ఆ బిడ్డను హక్కును చేర్చుకుంది. వాడు ఏ మతం ఏ అభిమతం అని కాదు. మొట్టమొదట ఈ భారతదేశంలోకి ఎడారుల నుంచి తిండి లేక వచ్చినటువంటి మతం,
ఎడారి మొత్తం.
అటువంటి మతం వాడి అభిమతం ఏదైనప్పటికీ వీడు కూడా ఆకలి కొన్న బిడ్డ కాబట్టి హక్కును చేర్చుకుని పాదాల దగ్గర పడి ఉంటే, నా తల్లి భారతి పాదాలేమిటి? కేరళ. ఆ కేరళలో ప్రవేశించి సముద్ర మార్గం గుండా ప్రవేశిస్తే ఇది తన పర భేదం లేనటువంటి తల్లి కాబట్టి, తల్లి హృదయం కాబట్టి నా తల్లి భారతి హక్కును చేర్చుకుని వాడికి పాలిచ్చి పెంచింది. తన స్థానం నుంచి, స్థనాల నుంచి స్తన్యాన్ని ఇచ్చింది. ఆ స్తన్యం తాగి నువ్వు అన్నావు చూడు, పాలు తాగి రొమ్ము గుద్దాడు అని అడిగితే ఆ బిడ్డని మొట్టమొదట మసీదుని ఏర్పాటు చేసి నువ్వు నువ్వు కూడా నీ దేవుణ్ణి పూజ చేసుకోవాలి. అలా ప్రవేశించినటువంటి మతాలు ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. ఇక రెండవది, ఎక్కడో పోర్చుగీస్ నుంచి ఎక్కడో బ్రిటిషర్స్ వాళ్ళందరూ వచ్చి థామస్ అని మొట్టమొదటిసారి నా తల్లి నాకు ఆకలేస్తుందమ్మా అంటే తన సన్యాన్ని ఇచ్చి స్థానాన్ని ఇచ్చి ఆ స్థానాన్ని ఇచ్చి వాడి విశ్వాసాన్ని, వాడు ఆస్థాన్ని వాడు కొనసాగించేటట్టుగా అక్కడ ఒక చర్చి ఏర్పాటు చేశారు. ఈ భారతదేశంలో, ఈ భరత భూమిలో నా తల్లి వేదభూమి, వేద సంస్కృతి కలిగిన సనాతన సాంప్రదాయాన్ని అందించింది. ఆ సనాతన సాంప్రదాయానికి వారసులుగా నా బిడ్డలు ఉన్నారు. నా బిడ్డలను కాదని పరాయి బిడ్డలైనా నా బిడ్డలుగా చేర్చుకున్నటువంటి తల్లి భారతి, ఇది తల్లి హృదయం. అలాంటి భారతదేశంలో ప్రవేశించి మీరు ఈ భారతదేశంలో ఉన్నటువంటి బిడ్డల్ని విడదీసి నీ అభిమతాన్ని మతంగా మార్చి ఇస్లాం అన్నారు, ఎస్సలాం అన్నాము, ఈ సాయి అన్నారు, ఓ సాయి అన్నాము. కాబట్టి మీరు మనుగడ సాగించడానికి మూలం నా తల్లి హృదయం, నా అన్నదమ్ములందరూ కూడా మీరు కూడా అన్నదమ్ములుగా మేము చేర్చుకోవడం వలన ఈరోజు నా స్తన్యాన్నిచ్చి అంటే పాలనిచ్చి పాలించినటువంటి తల్లి మీద ఆ తల్లికి జై అనకుండా ఎక్కడో ఉన్నటువంటి పరాయి తల్లి బాబడి హెయిర్తో సగం సగం బట్టలేసుకున్నటువంటిది మమ్మీ అని అంటున్నారంటే మీ దుస్థితికి, మీ దిగజారుడు స్థానానికి, మీరు మా మతం అంటున్నారే, అది మతం కాదు, నా తల్లి ధర్మం. మిమ్మల్ని చేర్చుకున్నందుకు ఆ తల్లి బిడ్డ అడుగుతున్నారని నాకు స్థానం కావాలంటే తన సైన్యాన్నే కోసి
ఇచ్చేసాను.
అది పాకిస్తాన్.
అవును.
మాకు నీ సైన్యం, నీ స్థలం కావాలని అడిగారు. ఇస్లాం మీ చరిత్ర తెలుసుకోండి. మీ బాబర్, మీ అక్బర్ ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు, మీరు కొలిసేవాళ్ళు పరాయ వాళ్ళు. నీ తల్లిని దూషిస్తుంటే నువ్వు చూస్తూ నిశ్చేష్టుడై ఉండి నాది వాడి మతం అంటున్నారు. మీకంటే దేశద్రోహులు, మీకంటే తల్లికి ఆవిడన్నట్టు రొమ్ము గుద్దినటువంటి వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరు. ఈ జాతికి మీరు చాలా అన్యాయం చేస్తున్నారు. మీ తల్లిని మీరు హింసిస్తున్నారు, మీ అన్నదమ్ములైనటువంటి మిగతా వాళ్ళని హింసిస్తున్నారు. మీరు అరబ్ నుంచి రాలేదు, గుర్తుంచుకోండి. ఇక్కడ ఉన్నటువంటి ఇస్లాం ఎవరైతే పాటిస్తున్నారో మీ ధర్మాన్ని చక్కగా పాటించండి. మీ మసీదులు మీ పాకిస్తాన్ కానీ మీ ఆఫ్ఘనిస్తాన్ కానీ ఎక్కడా లేనటువంటి మసీదులన్నీ కూడా ఈ భారతదేశంలో మనుగడ సాగిస్తున్నాయంటే దానికి కారణం అన్ని దేశాల్లో కంటే ఉన్నటువంటి ఎక్కువ మసీదులు భారతదేశంలో ఉన్నాయి. అంటే భారతీయులుగా మా అన్నదమ్ములుగా మిమ్మల్ని చేర్చుకుని చూస్తున్నాం కాబట్టే మీరు నిలుస్తున్నారు. కాదని కన్నెర చేసి హిమాలయాల్లో బిగడ గయా జో జమా హువా హై వో బర్ఫ్ నికల్నే సే ఉసే ఆప్ సాబ్ లోగ్ చలే జాయేగా. అంటే ఏమిటంటే హిమాలయాల్లో మా హృదయం గడ్డ కట్టుకుని జాగ్రత్తగా ఉన్నది, అది నీరై ప్రవహిస్తే కొట్టుకుని సముద్రంలో పోతారు, మీ సముద్ర అవతల ఉన్నటువంటి మీ దేశాలకు పోతారు. కాబట్టి జాగ్రత్త. తస్మాత్ మా హిందువులు సహనంతో ఉన్నారు. హిందువులని పేరు పెట్టుకున్న వాళ్ళు సనాతనీయులు. సింధు మహా సింధు నాగరికతని పుణికిపుచ్చుకుని సింధు పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళని సింధువులు అన్నారు.
కథన.
అందుకు ఆ హిందూ అనే పేరు వచ్చింది. కాబట్టి మీరందరూ దయచేసి, మీరందరూ కూడా అరబ్బులకు పుట్టిన వాళ్ళు కాదు. అరబ్బులకు పుట్టిన వాళ్ళైతే ముస్లింలు, భారతదేశానికి పుట్టిన వాళ్ళైతే భారతీయులు, సనాతనీయులు. మీరు అరబ్బులకు పుట్టారా, భారతదేశంలో పుట్టారా? భారతదేశంలో పుట్టితే మీరు భారతీయులు. భరతమాత ముద్దు బిడ్డలు అంటే మా అన్నదమ్ములు. మీరు భారతమాతను శంకించారా? మీ తల్లిని, తల్లి పాలిచ్చి పెంచినటువంటి తల్లిని స్తన్యం కావాలంటే తన స్థానాన్ని కోసి పాకిస్తాన్గా మీకు అందిస్తే ఆ పాకిస్తాన్ ఈరోజు పాకిస్తాన్ అయింది. తల్లి మీదే బందూకులతో తిరగబడుతున్నారు. చల్లగా ఉండే నా తల్లి తల కాశ్మీరంలో నిప్పులు పెడుతున్నారు.
కుంపటి పెట్టారు.
అయినా ఊరుకున్నాం. అన్నదమ్ములుగా మేము లోపల ఉంచుకున్నాం, మా హృదయంలో ఉంచుకున్నాం. ఇది మీ యొక్క గొప్పతనం కాదు, మా చేతకానితనం కాదు. మా తల్లి మాకు ఇచ్చినటువంటి ఆ స్తన్యంలో, ఆ పాలలో విషం లేదు. అందరినీ సమానంగా చూసే విషయం ఉన్నది. అందుకే మీరు ఈ రోజుకి కూడా మీ మసీదులో ప్రార్థన చేసుకుంటున్నారు. మా అన్నదమ్ములుగా, మా అక్క చెల్లెలుగా మీరు అందరూ కూడా సుఖంగా ఉండాలి అని అనుకునేటటువంటి హృదయం ప్రతి సనాతనీయుల్లో ఉంది. కాబట్టి మీరు కూడా సనాతనీయులే. మీరు ఏ మతంలోనైనా ఉండండి, ఏ దేవుణ్ణైనా పూజ చేసుకోండి. ముక్కోటి దేవతలు ఉన్నటువంటి నా తల్లి భారతి కన్నది ముక్కోటి దేవతలు, ఋషులను కన్నది, మేధావులను కన్నది. ప్రపంచ దేశాలన్నిటికీ ఈరోజు సీఈఓలుగా ఉన్నటువంటి వారు అందరూ కూడా నా తల్లి మా భారతి ముద్దు బిడ్డలైనటువంటి సంతతే. యువత భవిత మీది. మతాల మారణహోమం కాదు, జిహాద్ అంటే జీవహత్య కాదు, క్రిస్టియన్ చదివేటటువంటి బైబిల్ బైబిల్ కాదు. ఓ పిచ్చి జనం, ఎవడో వచ్చి నీ తల్లిని, నీ తల్లి సంస్కృతిని, వేద సంస్కృతి అంటే ఏమిటనుకున్నారు? అందరూ సమానంగా చూసే సంస్కృతి, సమత్వం యోగ ఉచితే అని ఎందరో ఋషుల్ని మునుల్ని కన్నటువంటి కన్న తల్లి దుర్మార్గులై ప్రవర్తిస్తుంటే దేవతలు మీకు దయ్యాలయ్యారా? సైతాన్లు మీకు దేవతలయ్యారా? వేదభూమి పేదభూమిగా కనపడుతుందా? రక్షణ ఇచ్చేది రాక్షసులను తయారు చేస్తుందా?
రాక్షసి.
ఏమనుకుంటున్నారు మీరు? మా బిడ్డలు ఎవరైతే సనాతన ధర్మం గురించి పోరాడుతూ చేస్తున్నారో వాళ్ళు సహనంగా ఎదురు చూస్తున్నారు. అందుకే మా సేన వస్తుంది. ధర్మానికి హాని కలిగినప్పుడు, మీ ఇష్టం వచ్చినట్టు దేవీ దేవతల్ని నిందించినప్పుడు మీ స్థానం ఏంటో తిరిగి చూపించాల్సినటువంటి పరిస్థితి మీరు తెచ్చుకుంటున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. తాత్కాలికంగా మీరు చేసే వ్యాపారం మీరు ఏ అయితే మీ దేవుడి ప్రార్థనా మందిరాలుగా పెట్టుకున్నారో ఇవన్నీ కూడా వ్యాపార కేంద్రాలు మాత్రమే. నూనె అమ్ముకుంటారు, గుడ్లు అమ్ముకుంటారు, ఆ దేవీ దేవతలను దెయ్యాలను చేస్తారు. దెయ్యాలను తీసుకొచ్చేమో మీరు ఒక నిమిషంలో వదిలిస్తారు. ఇక డాక్టర్లు లేరు, రోగాలు తగ్గిస్తారు, అన్నీ మీరే చేస్తున్నారు. ఇలాంటి మోసాలని అరికట్టాల్సిన ప్రభుత్వం ఏం చేస్తుంది? పాలకులు పాపాలకులు అయ్యారనడానికి నిదర్శనం ఇదే. ఏ దేశం ఇది? సనాతన ధర్మం కలిగిన దేశం. నా తల్లి భారతి కన్న దేశం ఇది.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎవరికి స్థానాన్ని కల్పిస్తున్నారు? దొంగలకి, రాక్షసులకి, మూర్ఖులకి, దైవ దూషణ చేసే వాళ్ళకా మీరు చేసేది? ప్రభుత్వాలు ఏమనుకుంటున్నాయి? ప్రభుత్వాలు ఫెయిల్ అయినప్పుడు, పాలకులు పాపాలకులైనప్పుడు, కాపలా కాయాల్సినటువంటి కాపాలకులైనప్పుడు ధర్మం తిరగబడుతుంది. ధర్మరక్షకునికి మా సేన బయలుదేరుతుంది హిమాలయాల నుంచి.
చాలామంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.